విపిఆర్ దంపతుల నాయకత్వం జిందాబాద్, తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ.
వెనక్కి రా అన్న, కొంచెం కొంచెం వెనక్కి రా.
దయచేసి అందరూ కూడా వెనక్కి వచ్చినట్టయితే మీడియా మిత్రులందరికీ మనం సహకరించినట్టు అవుతుంది. మండల పార్టీ ప్రెసిడెంట్లు దయచేసి కొంచెం ముందుగా ముందుండాల్సిందిగా కోరుతున్నాను. మాట్లాడాల్సినటువంటి వాళ్ళు. దయచేసి అందరు లోపలికి రావాలి. మీడియా మిత్రులకి మనం సహకరిస్తే కార్యక్రమం సజావుగా సాగేందుకు వీలుంటుంది కాబట్టి నాయకులందరూ కూడా మండలంగా కోరుతున్నాం. ఆ విలేకరులందరికీ కూడా.
మాటలు వింటుంటే ప్రసన్న కుమార్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూసేదానికోసం మాట్లాడినట్టుంది. ఈరోజు మీరు మాట్లాడిన భాష చూస్తుంటే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూసేదానికి మాట్లాడినట్టు ఉంది. ఇంకొక విధంగా ఆలోచిస్తే మీరు మంత్రిగా మిమ్మల్ని నియోజకవర్గంలో అడుగు పెట్టనీలా. మీరు మంత్రిగా ఉన్నప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి నియోజకవర్గంలో మిమ్మల్ని అడుగు పెట్టనీలా. అందుకని వ్యంగ్యంగా పడి పొగిడినట్టుగా కూడా ఉంది, వ్యంగ్యంగా పొగిడినట్టుగా కూడా ఉంది. ఈరోజు మీరు కోవూరు నియోజకవర్గంలో కోవూరు నియోజకవర్గం అవినీతిలో నెంబర్ వన్ అని చెప్పి మాట్లాడినారు. అంటే నేను అనుకునేది ఏంటంటే ఏదైనా వ్యంగ్యంగా మాట్లాడారా లేకుంటే ఏదైనా పొరపాటుగా మీరు కన్ఫ్యూజ్ ఏమన్నా అయినారా అనేది నాకు అర్థం కావట్లేదు. ఎందువల్లంటే అవినీతి రహిత అనబోయి అవినీతిలో నెంబర్ వన్ అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఒక్కసారి కోవూరు నియోజకవర్గంలో ఏ మూలకైనా పోయి చూడండి, వందల ఎకరాల గ్రావెల్ కుంటలు కళ్ళకు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడికైనా మీరు పోయి ఒకసారి చూడండి. అదేవిధంగా అక్రమ లేఅవుట్లు కూడా చూడండి. ఎక్కడికి పోయినా సరే అక్రమ లేఅవుట్లు అవినీతి పాలనలో నెంబర్ వన్ స్థాయి మీకు అర్థమవుతుంది. ఏ ఎవరి ఎవరి పాలనలో జరిగింది అనేది మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా కనిగిరి రిజర్వాయర్ ఒక్కసారి చూడండి పోయి, కేజీఎఫ్ స్థాయిలో కేజీఎఫ్ స్థాయిలో దాన్ని నాశనం చేసిన చరిత్ర మీరు మర్చిపోయారా? మీ మీ మాజీ శాసనసభ్యుడే కదా, దానికి అంతటితో సరిపెట్టుకోకుండా కోళ్ల వ్యర్థాలు ఇతర రాష్ట్రాల నుంచి కమిషన్ తీసుకొని కోవూరు నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఘనత మీ శాసనసభ్యుడి, మాజీ శాసనసభ్యుడిది కాదా అని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను.
కోవూరు శాసనసభ్యురాలు గురించి మీకు పెద్దగా తెలిసినట్లు లేదు గోవర్ధన్ రెడ్డి గారు, ఒక్కసారి తెలుసుకోండి. కోవూరు నియోజకవర్గంలో ఎనిమిది నెలలైంది ఆమె శాసనసభ్యురాలయ్యి. ఏ పోలీస్ స్టేషన్ అయినా కనుక్కోండి, ఎక్కడైనా ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసులు కానీ, త్రీ not seven కేసులు కానీ ఎక్కడైనా రిజిస్టర్ అయినాయేమో ఒక్కసారి మీ వైసీపీ కార్యకర్తల్ని, నాయకుల్ని కనుక్కోమని చెప్పి నేను మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి విషయం తీసుకుంటే ట్రై సైకిళ్ళు, వికలాంగులకి ట్రై సైకిళ్ళు, నిరుద్యోగులకి జాబ్ మేళా, క్యాన్సర్ మహిళలకి ఎవరికైనా క్యాన్సర్ ఉందేమో తెలుసుకోకుంటే భవిష్యత్తులో వాళ్ళు ఇబ్బంది పడతారన్న ఉద్దేశంతో ఐదు మండలాల్లో ఎనిమిది వేల మందికి ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయించిన ఘనత కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంత్ కుమార్ ప్రశాంత్ రెడ్డి గారిని అని చెప్పి మీకు సవినయంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా కోవూరు నియోజకవర్గాన్ని ఉన్నత స్థానంలో నిలిపేదానికోసం ఆమె నిరంతరం కృషి చేస్తున్నారు. ఇరవై ఏళ్ళుగా రైతులు పడ్డ బాధలను ఒక్కసారి ఆమె గుర్తు ఆమె దృష్టికి తీసుకోపోతే ఈరోజు ప్రతి కాలువ కూడా తువ్వించి ఇరవై ఏళ్ళలో పూడిపోయిన కాలువలన్నీ తువ్వించిన ఘనత ప్రశాంత్ రెడ్డి గారిని అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. రైతులు ఎవరినైనా సరే మీరు పోయి కనుక్కోండి. గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో మీ పాలనలో రాష్ట్రం అవినీతిలో కోవూరులో కోవూరు టాప్ లో ఉంటే ఇప్పుడు అవినీతి రహిత పాలనలో కోవూరు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే టాప్ లో ఉంచే విధంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు నిరంతరం పాటుపడుతున్నారు. మీరు ఏదో బెదిరించి పార్టీలో చేర్చుకోవాలని చూస్తున్నారని చెప్పి మీరు అనుకుంటున్నారు. నేను ఒక్కటే ఒక మాట చెప్తున్నా, మీరు గోవర్ధన్ రెడ్డి గారు, మీరు ఇందాక ఒక మాట అన్నారు, కోవూరు నియోజకవర్గాన్ని వస్తే ఒక నాలుగైదు వందల మందిని చూసి ఓయమ్మ ఇంత జనం అనుకుంటున్నారు మీరు. ఈ రోజు నేను ఒక్కటే మీకు తెలియజేస్తున్నా, ప్రశాంత్ రెడ్డి గారు కానీ వైసీపీ కార్యకర్తల్ని నాయకుల్ని పార్టీలో చేర్చుకుంటాను అని కానీ ఆయన ఒక్క పిలుపునిస్తే గోవర్ధన్ రెడ్డి గారు మీరు ఒక్కరే పార్టీలో మిగులుతారు. ప్రసన్న కుమార్ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీలో చేరిపోయేదానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి మీకు తెలియజేస్తూ, ఒక్కసారి కోవూరు నియోజకవర్గానికి మీరు మీరు ఎప్పుడైనా సరే మీరైనా రండి, లేదు కోవూరు నియోజకవర్గంలో ఇప్పుడు ఈ ఎనిమిది నెలల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి మీ మనుషులైనా పంపించుకొని ఒక్కసారి తెలుసుకోమని చెప్పి మీకు సవినయంగా మనం చేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణాలు అందరికీ తెలుసు. ఈరోజు పొద్దున మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈరోజు కొడవలూరు మండలంలో ఒక ధర్నా చేయడం జరిగింది. అదేంటంటే ఈ ఎనిమిది నెలల తెలుగుదేశం పార్టీలో ఈ ఎనిమిది నెలలు తెలుగుదేశం పార్టీలో జరిగిన కార్యక్రమాల గురించి వాళ్ళు విమర్శలు చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముందుగా మన మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గం అవినీతిలో నెంబర్ వన్ ఉందని చెప్పాడు. సార్ గోవర్ధన్ రెడ్డి గారు, మీకు మాకు చంద్రమోహన్ అనే దెబ్బకి మీకు పక్కన జరిగేది ఏందో తెలుస్తున్నట్లే ఆ నియోజకవర్గం తప్ప. ఎందుకంటే మీకు ఆడ చూసుకొని సరిపోతున్నట్టుంది. ఎందుకంటే ఈ కోవూరు నియోజకవర్గంలో పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఎంత బలంగా ఉంది ఏంది అనేది అందరికీ తెలుసు. ఇకపోతే కోవూరు నియోజకవర్గానికి శాసనసభ్యురాలుగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘన విజయం సాధించిన తర్వాత ఈ ఆరు నెలల్లో ఒక కోవూరు నియోజకవర్గంలో సరైన పరిపాలన అంటే ఏందో ప్రజలు తెలుసుకుంటున్నారు. ఈ రోజు కోవూరులో జరుగుతుందని మీరు చెప్తున్నారు కదా, ఇవి ఈ ఆరోపణలన్నీ ఆ ఆరోపణలన్నీ మీరు చేసినవి అన్ని మీరు చేసినవి కాబట్టి ఇప్పుడు మీకు బాగా పచ్చగా ఉన్న ఒళ్ళంతా పచ్చగా ఉన్నట్టు మీరు చేసిన అవినీతి అక్రమాలు అయితేనేమి అన్ని ప్రతి ఒక్క కార్యక్రమం మాకు రుద్దాలని చూస్తున్నారు. అవి జరగదు. ప్రజలు ప్రజలు తీర్పిచ్చారు. మొన్నగాక ఆరు నెలలు పూర్తయిందంతే మీకు పదకొండు స్థానాలు ఇచ్చి ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టున్నారు ప్రజలు. ఇక్కడ కోవూరు నియోజకవర్గానికి వస్తే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు గడిచిన ఏడు నెలల్లో మా ఎమ్మెల్యే గారు ఈ రోజు ఈ ఈ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఎప్పుడు జరగని విధంగా చేసుకుని ముందుకెళ్తా ఉన్నాం మేము. ఇప్పుడు అన్న చెప్పినట్టు ఎప్పుడు జరగని విధంగా రైతులు నిన్న స్థానిక సంస్థలకి జనరల్ బాడీ మీటింగ్ జరిగింది విడవలూరు మండలంలో. ఎనిమిది మంది వైఎస్ఆర్సీపీ సర్పంచులుంటే ఎమ్మెల్యే గారు ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. వాళ్ళు రిప్రజెంట్ చేస్తూ కొన్ని అర్జీలు ఇస్తున్నారు ఎమ్మెల్యే గారికి. ఇది చెప్పేది వైఎస్ఆర్సీపీ సంబంధించిన సర్పంచుల గురించి చెప్తున్నా. వీళ్ళు వీరు వీళ్ళు పొద్దున ప్రోగ్రాంలో మాట్లాడుతూ సర్పంచ్ సర్పంచుల గురించి చెప్పారు. ఎనిమిది నుంచి తొమ్మిది మంది సర్పంచులు ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి, అమ్మా నువ్వు తీయించిన కాలువల వల్ల మొన్న జరిగి మొన్న పడిన వర్షాలకి ఆ నీళ్లు మా కైల మీద పడకుండా శుద్ధంగా రెండో కారు సమయానికి వేసుకున్నాము, నీ రుణం తీర్చుకోలేమని చెప్పారు మీ వైఎస్ఆర్సీపీ సర్పంచులు, తెలుసా? అదే కాకుండా సార్ మీరు చెప్తున్నారు ఈ నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు జాబ్ మేళాలు నిర్వహించడం జరిగింది. పదిహేడు పద్దెనిమిది వందల మందికి ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. ఇదంతా మా ఎమ్మెల్యే గారు కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత కోవూరు నియోజకవర్గ ప్రజల కోసం చేసిన పనులు ఇవి. ఇవే కాకుండా ఆధార్ లేని ఆధార్ లేని గుర్తింపు లేని ఒక ఎస్టీ కులానికి చెందిన మన బిడ్డలందరికీ ఒక రెండు వేల మందికి ఆధార్ కార్డులు తీయించిన ఘనత మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఈరోజు ఇవన్నీ డెబ్బై ఐదు లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అనేక మంది బాధితులకు ఈ రోజు మా ఎమ్మెల్యే గారు అందించారు. ఈ కోవూరు నియోజకవర్గంలో ఎప్పుడు లేని విధంగా అభివృద్ధి విధంగా ముందుకు తీసుకోవడం ఒకే కారణం, ఈ రోజు కనిగిరి రిజర్వాయర్ కి మనకి గోపిరెడ్డి గారు పీసీ చైర్మన్ అయిన తర్వాత కనిగిరి రిజర్వాయర్ కి ఈ రోజు యాభై కోట్లతో ఎప్పుడు లేని విధంగా మహర్దశ పట్టబోతా ఉంది. అది ఒక ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వంలోనే మాత్రం సాధ్యమవుతుంది తెలియజేసుకుంటూ ఈ రోజు కనిగిరి రిజర్వాయర్ కూడా నలభై తొమ్మిది కోట్లతో అభివృద్ధి పనులు శ్రీకారం చుడుతున్నారు. రానున్న రోజుల్లో ఇప్పుడు చూశారు కదా, మా సంక్రాంతికి మా బాబు గారి నాయకత్వంలో, మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఇప్పుడు మీ పత్రికా అన్నా మీ పత్రికా సోదరులందరూ వచ్చారు. రోడ్లు ప్రతి దగ్గర ప్యాచ్ వర్క్ జరుగుతున్నాయా లేదా? జరుగుతున్నాయి కదా. ఎవరు ఎవరి నాయకత్వంలో? మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో నియోజకవర్గంలోని గుంటలు లేని రోడ్లు తీసుకురావడమే ధ్యేయంగా మా ఎమ్మెల్యే గారు పనిచేస్తున్నారు. ఈ రోజు మా ఎమ్మెల్యే గారు ఇక్కడ లేరు, విదేశాల్లో ఉన్నారు. విదేశాల్లో ఉన్నప్పటికీ మండల నాయకులకి కార్యకర్తలకి ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు. రోజుకు రెండు సార్లు ఫోన్ చేసి నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, మండలాల్లో ఏం జరుగుతుంది, గ్రామాల్లో ఏం జరుగుతుంది ప్రతి ఒక్కటి కనుక్కుంటూ మంచి చెడ్డలన్నీ తెలుసుకుంటూ ఈ నియోజకవర్గ అభివృద్ధికి అయితేనేమి ప్రజల ప్రజల కోసం అహర్నిశలు పనిచేస్తా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు చేసిన అవినీతి ఇవి ఆరోపణలన్నీ వాళ్ళకి చెంద. ఇప్పుడు మా ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడారు ఒకటి ఒక్కటి ఏం చెప్పారంటే, ఈవీఎం ట్యాంపరింగ్ ద్వారా మొన్న నూట అరవై సీట్లు వచ్చినట్టు కూటమి ప్రభుత్వానికి. కరెక్టే, మొన్న నీకు నలభై వేల ఓట్లు మెజార్టీ వచ్చిందంటే కారణం ఆ ఈవీఎంలే, లేకపోతే నీకేంది నలభై వేలు వచ్చేదా మెజార్టీయా చెప్పు. మొన్న ఈవీఎంలే కదా, రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంలు ఈవీఎంల పొరపాటు వల్లే వచ్చింది. అవి సర్ద పెట్టి ఇప్పుడు కరెక్ట్గా చేశారు ఈవీఎంలంతా. కాబట్టి ఇప్పుడు నిజమైన ఫలితం వచ్చింది యాభై ఐదు వేలు. పంతొమ్మిది వందల యాభై రెండులో నియోజకవర్గం పుడితే ఇప్పుడు దాకా ఇంత అత్యంత మెజారిటీ ఎక్కడా రాలా. ఇది మీరు చేసిన అక్రమాలకు అన్యాయాలకే ప్రజలు ఈ మెజార్టీ ఇచ్చారు. అది ఒకసారి గుర్తు పెట్టుకొని ఇప్పటికైనా మునిగిపోయిందిలే. మీకేందంటే అది మంచిది అంటే మంచి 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 జరుగుతా ఉంటే అది అలవాటు లేని పని కదా, అందుకని మీకు కొంచెం కష్టంగానే ఉంటది. మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మేము అందరి నాయకులు కలిసికట్టుగా పనిచేస్తాం. కలిసికట్టుగా పనిచేసి బాబు గారి నాయకత్వంలో, ఇక్కడ యువ నాయకులు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో, ఇక్కడ మా ఎంపీ గారు, ఇక్కడ మేము చేసే ప్రతి పనికి మా ప్రియతమ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో, మా గౌరవ శాసనసభ్యులు మా ప్రియతమ మా శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ, ఇంకొకటి చెప్పాలనుకున్న లాస్ట్ పాయింట్ అన్నా, ఇప్పుడు చెప్పా, పంతొమ్మిది వందల యాభై రెండులో తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గం పుడితే అరవై రోజుల్లో లక్ష సభ్యత్వాలు చేయించిన ఘనత మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ ఇక్కడ ఇక్కడ ఆమె నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉంటుంది, ఇది తిరుగులేని శక్తిగా దూసుకుపోతుందని తెలియజేసుకుంటూ, వాళ్ళకి ఇప్పుడైనా ఆ దేవుడు కరుణించి మా వైఎస్ఆర్సీపీ నాయకులు మనసు మార్చి ప్రజలకు అందుబాటులో ఉండి, వాళ్ళు ఏమన్నా మేమేమన్నా తప్పులు చేస్తే చెప్పండి, ప్రతిపక్షంగా మీరు మేమన్నా తప్పులు చేస్తే చెప్పండి. ఈ రోజు ఎమ్మెల్యే గారు వచ్చారు, మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ గారు వచ్చారయా. ఇది ప్రస ఇది ఇది ప్రమిసెస్, ఏది ఇది కొడవలూరు మండల ఆఫీస్ ప్రమిసెస్. ప్రమిసెస్ లో ఒక ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, మాజీ ఎమ్మెల్యే గారు ఒక ఈఓఆర్డీని వాడు వీడుని సంబోధించాడు ఈ ప్రమిసెస్ లో.
ఒక ప్రభుత్వ అధికారి ఒక ఎండిఓని భయపడి వెళ్ళిపోయాడని వ్యంగ్యంగా అసభ్యంగా మాట్లాడారు ఒక ఎండిఓ గురించి, ఒక ప్రభుత్వ అధికారి ఆయన. మీరే చూస్తున్నారు, గత ఐదు సంవత్సరాలు జరిగిన దానికే కదా మూల్యం చెల్లించుకున్నారు. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకొని తెలుగుదేశం పార్టీ ఈ రోజు మేము పెట్టడానికి కూడా కారణం అవసరం లే. ఒక అధికార పార్టీలో ఉండి ప్రతిపక్షం పెట్టిన ఒక ధర్నాకి ఒక మేము రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఒక బాధ్యత గల మా ఎమ్మెల్యే గారు వాళ్ళు ఈ రోజు వచ్చి తెలియజేశారు. ఇది నియోజకవర్గంలో జరిగే ప్రజలందరికీ తెలుసు ఏం జరుగుతుందని. ఈ ఎనభై రెండు పంచాయతీల్లో ఒక మున్సిపాలిటీలో ఎనభై మూడు పంచాయతీలో తెలుసు కోవూరు నియోజకవర్గంలో అంతా ఏం జరుగుతుందని. వాళ్ళు దయ్యాలు వేదాలు వలిచినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి ఇక్కడ మాట్లాడితే ప్రజలందరూ నమ్మే పరిస్థితుల్లో లేరు. ప్రజలు బ్రహ్మాండమైన తీర్పిచ్చారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేసుకున్నాం. ఈ రోజు మా ఎమ్మెల్యే మా ప్రశాంత్ రెడ్డిని ఎమ్మెల్యేగా చేసుకున్నాం. రానున్న నాలుగు సంవత్సరాల నాలుగు నెలల కాలం ఉంది. ఈ నాలుగు సంవత్సరాల నాలుగు నెలలలో సుభిక్షంగా సుభిక్షమైన పరిపాలన అందించి ఇక్కడ చేసే ఈ అవినీతి అక్రమాలకే వాళ్ళకి మూల్యం చెల్లించుకున్నారు. కాబట్టి ఇప్పుడైనా మారి వాళ్ళు ఇప్పుడైనా మంచోళ్ళుగా ఉండి ప్రజలతో కలిసి ప్రజా సమస్యల మీద పోరాడండి. మీరు విలువైన సలహాలు ఇవ్వండి ప్రతిపక్షంగా, అదే అధికార పక్షంగా మేము అవి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
అంటే ఇంకొక తెల్ల కాగితం వచ్చి ఈ రోజు ప్రెస్ మీట్ ఇచ్చారు రాజుపాలెంలో. వాడి పేరు ఏందని చెప్పారు. తెల్ల కాగితం వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టారు. వాళ్ళు చాలా పద్ధతిగా మాట్లాడారు. వివోఏలు తొలగింపు, మామూలుగా మిడ్ డే మీల్స్ తొలగింపు, తర్వాత ఏమంటే కొంతమందిని తొలగిస్తున్నారు. ఏ మీ గవర్నమెంట్ లో వాళ్ళు తిన్నా చాలేదా? అవినీతి పరులు కాబట్టి తొలగిస్తున్నారు ఈ రోజు అధికారులు. ఊరికే తొలగించలా. మీరు గవర్నమెంట్ రాగానే పదివేల జీతం అనగానే పొదుపులు పుట్టినప్పటి నుంచి ఉన్న వివోఎల్ సస్పెండ్ చేయలేదా, తొలగించలేదా? మీరు నిజాయితీ తెలుసుకొని రాండి, నిజాలు తెలుసుకొని మాట్లాడమని గోవర్ధన్ రెడ్డికి ప్రసన్న కుమార్ రెడ్డి చెప్తున్నాం. దళితుల మీద దాడులని మీరు చెప్తున్నారు. గోవర్ధన్ రెడ్డి నీకు తెలుసా? ప్రసన్న కుమార్ రెడ్డి నువ్వు ఎమ్మెల్యే కదా ఇక్కడ, ఇదే మండల ఆఫీసులో మేము ఎంపీటీసీగా వచ్చి నామినేషన్ వేస్తుంటే రాజాని కొట్టి రక్తం వచ్చేటట్టు చేస్తే పోలీసుల సమక్షంలో పోయేసి పోలీస్ స్టేషన్ లో రాజాని పెట్టారు. అదే విధంగా మా అభ్యర్థి విత్డ్రా చేసుకొని బెదిరిస్తే, గెస్ట్ హౌస్ కి తీసుకొని బెదిరిస్తే అతన్ని బుద్ధని బతిలాడుతుంటే మా మీద దాడులు చేయడానికి వచ్చారు. మమ్మల్ని పోలీస్ స్టేషన్ లో పెట్టారు. మీ మీద గ్రామం దాల్తున్నారని ఎస్ఐ వీర ప్రతాప్ వచ్చి మీ మీద కేసు పెడితే రాత్రికి రాత్రే సస్పెండ్, రాత్రికి రాత్రే ట్రాన్స్ఫర్ చేసిన ఘనత మీది. అధికారులు ఇబ్బంది పెట్టింది మీరు, అధికారులు ఆడుకున్నది మీరు, అధికారులు వాడుకున్నది మీరు, అధికారం లేకుండా చేసింది మీరు, ప్రజలకి అధికారులు అందుబాటులో లేకుండా చేసిన ప్రభుత్వం మీది. మీ ప్రభుత్వం అట్లాంటిది కాబట్టి మీకు చెప్పుతో కొట్టినట్టు ప్రజలు బుద్ధి చెప్తే ఈవీఎంలు అంటారా? సిగ్గు లేకుండా ఈవీఎంలు అంటారేమి? ప్రజలను అవమానిస్తున్నారా? ఓట్లేసిన ఎవరిని అవమానిస్తున్నారు మీరు? నిజాయితీగా మాట్లాడండి. ఈ రోజు గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడడం మా ప్రశ్న, మా ఎమ్మెల్యేని విమర్శిస్తున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మహిళా సంఘం మీ మీదకి వచ్చింది. ఆ పంజా దెబ్బకి యాభై ఐదు వేల మెజార్టీ ఇచ్చారు. ఈ రోజు ఎవరు ప్రమేయం లేకుండా కాలువలు తీస్తుంది, రోడ్లు వేస్తుంది, ప్రతి పని తన సొంత పని అనుకొని కోవూరు నియోజకవర్గ అభివృద్ధి చేయడానికి ఒక మహా వరప్రసాదిగా ఈ రోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈ నియోజకవర్గానికి వచ్చారు. మీ ప్రసన్న కుమార్ రెడ్డి ప్రస్థానం ఇంకా లేదు. లక్ష ఓట్ల నువ్వు అంటున్నావు, లక్ష కాదు, రేపు అసలు వైసీపీ పార్టీ ఉండదు. మీ పార్టీలో ఉన్న నాయకులు వెళ్ళిపోయే నాయకులందరూ పిలుచుకోండి. మేము ఈ రోజు తలుపు తీస్తే మీతో ఉన్న తెల్ల కాగితం కూడా రాత్రులు మంత్రాలు చేస్తున్నాయా? ప్రసన్న కుమార్ రెడ్డి నువ్వు జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే రెండు వేల నాలుగులో నీకు రెండు వేల నాలుగులో ఏం చేసిందో ఆ తెల్ల కాగితం నీకు తెలుసు, అది గుర్తు పెట్టుకో. ఎందుకంటే మాట్లాడే ముందు ఒక ఒక పని చేశారా లేదా. ఏ ఈరోజు మిడ్ డే మీల్స్ గురించి మాట్లాడుతున్నావు. ప్రతిష్టాత్మకంగా డిసెంబర్ ఆరో తేదీ నారా లోకేష్ గారు ప్రతి ఒక్క పేరెంట్స్ మీటింగ్ పెడితే ఆ భోజనంలో అరవై మంది పిల్లలకి నార్త్ రాజుపాలెం హై స్కూల్లో మిడ్ డే మీల్స్ నిర్వాహకులు భోజనం పెట్టకపోతే అక్కడికి ఏదో మమ్మల్ని అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ ఆహ్వానిస్తే అక్కడ పోతే అరవై మందికి భోజనం లేదు. రెండు వందల యాభై మంది స్ట్రెంత్ ఉంటే వంద మంది లోపే భోజనం తిన్నారు. అక్కడ స్నానాలు ఉండవు, స్నానం చేస్తాం లేదు తెలియదామే. అరవై వేల పైబడిపోయింది. ఏమయ్యా మీకు ఏమైనా వాటాలు ఉన్నాయా దానిలో? ఆ వాటాలు ఏమైనా మీకు ఇస్తున్నాడో చెప్పండి. ప్రతి ఒక్కదాన్ని ఏలెత్తి చూపడం, దాని కార్యక్రమం మీకు ఒక రావడం, డబ్బులు ఇచ్చి పిలుచుకోవడం, దానికి మళ్ళీ ఒక ప్రెస్ మీటు, మళ్ళీ మీకు ఒక వ్యాను. దేనికైనా అప్పుడే పోతున్నారు ఎలక్షన్కే. వ్యాన్ అయితే ఎలక్షన్ పోయే అవకాశం మీకు లేదు. ఆ వ్యాన్లు కూడా అన్ని మూతలు పెట్టుకోవాలా. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా మీరు భిక్షాన్ని ఎత్తుకొని పోవాలి. ఏదో ఒక పార్టీ చూసుకోండి, ఏ పార్టీ లేదు. ఎందుకంటే ఉన్న పార్టీలన్నీ కూటమికి అయిపోయి మీకు అవకాశం లేకుండా చేశారు. దయచేసి ఇటువంటి అసభ్యకరమైన మాటలు లేదంటే ఆఫర్ మీరు కానీ పోటిస్తే తెలుగుదేశం పార్టీ నుంచి మీకు గట్టిగా బుద్ధి చెప్తామని తెలుగుదేశం ఒక సైన్యం, పసుపు జెండా పట్టుకున్న ప్రతి కార్యకర్త ఒక పోరాట యోధుడు, గుర్తు పెట్టుకోండి. మిమ్మల్ని తరిమి తరిమి కొట్టక ముందే మీరు నోరు జాగ్రత్తగా పెట్టుకోండి. అధికారులు ఏమయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన ఒక మేము రెండు ఇద్దరు మినిస్టర్లు, మేము ఇద్దరు మంత్రులు వచ్చామన్నారు. మంత్రి అయితే నువ్వు ఒక ఆఫీసర్ రే అంటావా? ఎమ్మెల్సీ ఎన్నికల్లో కొడవలూరులో అతను ఏదో తప్పు ఉందని పంపిస్తే రే అంటావు. ఏమయ్యా నీ అహంకారం? ఏం ప్రసన్న కుమార్ రెడ్డి నీ అహంకారం? రే అనడమా నీ సభ్యత? అదే నీ పార్టీ అహంకారం, అదే వైసీపీ పార్టీ. ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో రాష్ట్ర చరిత్రలో ఏ ప్రభుత్వం చేయని ఐదు సంవత్సరాల్లో మీ జగన్మోహన్ రెడ్డి మీ నాయకులందరూ కలిసి చేశారు. అది వాస్తవం కాదా? ప్రజలను అడగండి. ప్రజలు చేశారు కాబట్టి మీ అవకాశంగా ఎదురు చూశారు. మీరు అన్నారు ముగ్గురు సర్పంచులు, ముగ్గురు సర్పంచులు కూడా గెలవడం గొప్పే. ఎందుకంటే మీరు పోలీసులను పెట్టారు. ఈ రోజు ఇంకొకటి కూడా చెప్తున్నాం, తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఏందనేది, మీ ధర్నాకి మేమేం నోటీసులు ఇవ్వలా, హౌస్ అరెస్టులు చేయలా, మాకు భయం లేదు.
ఎందుకంటే మాకు భయం లేదు, మేము అవినీతి చేయలే, అభివృద్ధి చేస్తున్నాం. మీకు భయం, మేము బయటకు వస్తే తెలుగుదేశం పార్టీ నాయకులుగా మీ బొక్కలు ఎక్కడ బయట పెడతామని మీకు భయం. అందుకని రేపు ధర్నాన్ని మేము ప్రకటిస్తే తెలుగుదేశం పార్టీ రాత్రి వచ్చేసి పోలీసులు మా ఇళ్ళ కాడ కూర్చుంటారు, వేకాజాము నుంచి కూర్చొని ఉంటారు, బయటికి కదలనివ్వరు. ఇది మీ ప్రభుత్వం చేసింది కాదా చెప్పండి మీరు. అది మేము చెప్పింది కాదు, ప్రజలే చెప్పారు. ఎమ్మెల్సీ ఎన్నికలు మీరు అన్నారు నలభై శాతం ఓట్లు వచ్చాయి, ఈ ఎమ్మెల్యే నలభై కూడా ఎందుకు వచ్చాయా? నాలుగు ఓట్లు కూడా రాకూడదు కదా మీకు. తప్పులను ఒప్పుకోండి, క్షమాపణ ప్రజలను అడగండి, మేము చేసింది తప్పనండి, ఉద్యోగస్తుల కాళ్ళు పట్టుకోండి. ఎందుకంటే ఉద్యోగస్తులు ధర్నా చేయాలన్నా కానీ రాత్రులు రాత్రులు పోయి మారు వేషాల్లో పోయి విడిచి వాళ్ళ ధర్నాలు చేస్తారయ్యా. మీకు తెలియట్లేదా, కనబడట్లేదా? ఆడ చేరి బట్టన్ నొక్కుతాడు, బట్టన్ నొక్కితే ఆడ పడిపోతాయి, ఆడ బట్టన్ నొక్కుతాడు పోతాయి. ఇంక చంద్రబాబు నాయుడు గురించి విమర్శించాడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. ఏముందయ్యా మీరు మొత్తం నాకేశారయ్యా, అయినా కానీ చంద్రబాబు నాయుడు కాబట్టి కష్టపడుతున్న ఉద్యోగులకి ఒకటో తేదీ జీతం వేస్తున్నాడు. అదేవిధంగా పెన్షన్లు ముందు రోజు కూడా ఇస్తున్నాడు ఆదివారం వస్తే. చంద్రబాబు నాయుడు పరిపాలన గురించి విమర్శించే హక్కు మీకు లేదు. ఆ రోజు మాయ మాటలు చెప్పి ముద్దులు పెట్టి అధికారంలోకి వచ్చారు కాబట్టి మీకు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డిని జీవితంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మరు, మీకు అధికారం రాదు, మీరు భ్రమంలోంచి బయటికి రండి, మీ పార్టీ ఎత్తేసుకొని తొందరలో మీ ఇళ్ళకాడ కూర్చోండి అని స్వయంగా మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీకి, కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు గారికి, పెద్దలు తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరికీ సవినయంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
విషయానికి గోరంత గొడ్డలుగా చూపించి, గోరంత దాన్ని గొడ్డలుగా చూపించి, ఏదో బిల్డప్లు చూపించి ప్రజల్లో ఏదో పెద్ద కిరీటాలు పొందాలని చాలా ఉత్సాహంగా పొద్దున ప్రోగ్రాం పెట్టి చేశారు. నేను ఒకటే వైసీపీ నాయకుల్ని ఒకటే మాట అడుగుతున్నాను, మీరు గతంలో ఎన్ని తప్పులు చేశారో చెప్పండి. గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడాడు, కోవూరు నియోజకవర్గం ఆరు నెలలకి అవినీతి భయంలో కూరుకోపోయిందని. పొరపాటు పడ్డాడు గోవర్ధన్ రెడ్డి గారు. ఐదేళ్లలో వైసీపీ చేసిన అవినీతిని చెప్పుకోలేక మారుసాలుగా ఈ మాట టీడీపీ మీద రుద్దిపోయాడు ఆయన. ఆయన మనసులేమో వైసీపీ ఎంత చేసిందనేది ఐదేళ్లలో మొత్తం విజిలెన్స్ కానీ, మా మేడం గారు రేపు వచ్చినప్పుడు విజిలెన్స్ కానీ ఎంక్వైరీ కానీ ఏపిస్తే కనీసం ఆరు నెలలు ఏడు నెలలు పట్టద్ది వాళ్ళకి అన్ని ఒక రేవు తీసుకొచ్చే లోపల. వీళ్ళు మాట్లాడుతున్నారు కనీసం సర్పంచులంట. ఇవాళ వీళ్ళు చెప్పిన సర్పంచులు తప్పు చేస్తేనే వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్లు సస్పెండ్ చేశారు. ఇవాళ ఏమన్నా వచ్చాడా బీసీ నాయకుడు సర్పంచ్ ఏమన్నా మీ మీటింగ్కి ఏమన్నా వచ్చాడా? మీ కాళ్ళకాడికి ఏమన్నా వచ్చాడా? మిమ్మల్ని ఏమన్నా నన్ను సస్పెండ్ చేశాడు, నా గురించి మాట్లాడమని మిమ్మల్ని ఏమన్నా అడిగాడా?
ఎందుకు మీరు రాని వాళ్ళ గురించి మీరు పూసుకోవటం? సరే, మామూలుగా మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడాడు. ఆ రోజుల్లో మండలంలో నువ్వు ఎమ్మెల్యే గారివి, ఏ నాయకుడు నీ కాడికి చిన్న పన్నెండు వచ్చినా మండల నాయకుడు కాడికి పోండి అని చెప్పి చెప్పేవాడివి. ఆ జరుగుతూ మండలంలో నాయకులు అందరూ నీకు తగిన సాక్షి చూపించారు మొన్న ఎలక్షన్లో. అది గుర్తించుకో ప్రసన్న కుమార్ రెడ్డి గారు.
ఈవీఎంల గురించి తప్పుగా మాట్లాడారు. దేశం మొత్తం ఈవీఎంల్లో జరుగుతుంటే, ఈవీఎంలు ఎలక్షన్ జరుగుతుంటే ఈయన ఒక్కడికే ఇక్కడ పెట్టినట్టు మాట్లాడుతూ వస్తున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు తప్పకుండా ఉన్నాయి. ఆ విధంగా కూడా మా పార్టీ తరపు నుంచి కంప్లైంట్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఒక ఈఓఆర్డి అధికారిని ఒరే తరే అని చెప్పని మాట్లాడుతూ ఉన్నాడు ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి. తిరిగి మాట్లాడేదానికి అరక్షణం పట్టదనేటువంటి మాట ప్రసన్న కుమార్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి. ఉద్యోగస్తులు, ఉద్యోగ సంఘాలు కూడా దీన్ని పూర్తి స్థాయిలో ఖండించాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. నువ్వు కూడా మాట్లాడే పరిస్థితుల్లో ఉన్నావు. ఇక్కడ ఉండేటువంటి మీడియా మిత్రులు కావచ్చు, కోవూరు నియోజకవర్గమే కాకుండా జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు, గ్రావెల్ మాఫియాలో ఉండేటువంటి మొట్టమొదటి నాయకుడు ఎవరంటే ఈ మండలంలో ఉండేటువంటి వ్యక్తే కాదా అని చెప్పని ఎవరైనా గుడ్ల మీద చేసుకొని చెప్పొచ్చు. అదే విధంగా దీనికి సంబంధించిన ప్రతి ఓటాలు వాళ్లకు ఉండేటువంటి రాష్ట్ర స్థాయి నాయకుల దగ్గరికి ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి పరిస్థితులే. ఒక్క విషయం అయితే స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, దొంగల ముఠాలో ఉండే వాళ్ళందరూ దొంగలే అవుతారు. పదహారు నెలల పాటు జైల్లో ఉండొచ్చినటువంటి ఒక వ్యక్తికి శిష్య బృందం వీళ్ళు కాక ఇంకోరు అవుతారా? కోర్టులో రికార్డులను తగలబెట్టినటువంటి వ్యక్తి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఇక్కడ ఇసుక మాఫియా చేసినటువంటి వ్యక్తులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కావచ్చు, వీర్ చలపతిరావు గారు కావచ్చు, గ్రావెల్ మాఫియా చేసినటువంటి వ్యక్తులు వీళ్ళు కావచ్చు, గంజాయిని పెంచి పోషించినటువంటి వ్యక్తులు వీళ్ళు కావచ్చు. రాష్ట్రంలో ఉండేటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అన్నింటిలో కూడా ఏ విధమైనటువంటి అరాచకాలు, అసాంఘిక కార్యక్రమాలు ఒక కోవూరు నియోజకవర్గంలోనే గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో జరిగినాయి అని చెప్పని గట్టిగా చెప్పగలం. మీరందరూ కలిసి, మీరందరూ ఇక్కడికి వచ్చినటువంటి ఈరోజు మార్నింగ్ ప్రెస్ మీట్ పెట్టినటువంటి వ్యక్తులు సాష్టాంగ నమస్కారం మా విపిఆర్ దంపతులకు చేసినా గానీ మీరు మీ పాపాలు కడుక్కోలేరు. అది ఒక్కటి గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే మీ మా దగ్గర అన్ని రికార్డెన్స్ రికార్డ్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. గతంలో మీరు ఏ మాత్రం ఎంత ఎంతకైతే ఎంత అయితే చేస్తున్నారో, అంటే మా విపిఆర్ దంపతుల్ని ఏ విధంగా పొగుడున్నారో అవన్నీ కూడా ఈరోజు ఏదో ఒకటి మాట్లాడేసి నోటి దూల మాటలైతే దయచేసి మాట్లాడొద్దని అనుకుంటున్నాం. ఇంకొక విషయం, ఆ మాట ఎందుకంటున్నాం అంటే మమ్మల్ని అందరినీ కొన్ని కొన్ని సందర్భాల్లో మేము రాజ్యాంగాన్ని కట్టుబడి ఉన్నారు. మాకు మా వెనకాల ఉండేటువంటి పెద్దలందరూ కూడా మనం రాజ్యాంగాలకు లోబడే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం పనిచేయాలి, ప్రజల కోసం పనిచేయాలని చెప్పినటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఈ రోజు పనిచేస్తా ఉన్నాం. కక్ష సాధింపు చర్యలే చేసే పని అయితే ఆరు నెలల్లో మీరు బయటకు వచ్చే పరిస్థితులు కూడా కాదు, ఎక్కడో ఉండుండే వాళ్ళు. కానీ మాకు ఆ పని చేయాలి లేదు. ప్రజలకు మాత్రమే పని చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం, ప్రజలకు మాత్రమే జవాబుదారీగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. మీలాంటి పిచ్చి పిచ్చి కారు కోతలు కూస్తే ప్రజలే మిమ్మల్ని చెప్పుతో ఒకటి తరిమే రోజు తొందరలోనే ఉంది. అద్దెకి మనుషులు తీసుకొచ్చి ఏదో ఒకటి మాట్లాడేస్తే గమ్ముగా ఉంటామని చెప్పని దయచేసి ఎవరో అనుకోవద్దు. ఏదో ఒకటి మాట్లాడేస్తే అస్సలు గమ్ముకుంటే పరిస్థితులే ఉండవు. ఎక్కడైనా ఏమైనా నోరు జారి మాట్లాడితే తగిన మూల్యం ఖచ్చిగా ఖచ్చితంగా చెల్లించుకోవాల్సి ఉంటుందని హెచ్చరిస్తా ఉన్నాం మిమ్మల్ని అందరినీ.
సపోర్ట్గా మళ్ళీ కాకాని గోవర్ధన్ అక్కడి నుంచి వచ్చాడు. ఆయన ఆయన కడుక్కోకుండా ఆయనది ఎక్కడుందో ఆడ గందరగోళంగా ఉంటే ఆయన చూసుకోకుండా ఏడ వచ్చి మళ్ళీ ఈయన ప్రసన్న కుమార్ ఎక్స్ ఎమ్మెల్యేకి వచ్చి ఏడు సపోర్ట్గా ఈయన కడిగి ముత్తి కడిగిన ముత్యం లాగా ఈయన సపోర్ట్ చేశాడు. ఈయన ఏడ ముందే గందరగోళంగా ఆయన చేసుకుంటే పోయినసారి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకులైనా ఎవరైనా ఒక పోలీస్ స్టేషన్కి కానీ ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ ఒక ఎండిఓ ఆఫీస్ కానీ ఎక్కడన్నా పోయిన దాఖలాలు ఎవరన్నా ఉన్నాయా? ఈరోజు మా ఎమ్మెల్యే గారు ప్రశాంతమ్మ గారు ఆధ్వర్యంలో ఎవడైనా సరే ఒక నాయకుడికి సంబంధం లేకుండా ఎమ్మెల్యే ఇంటికి నేరుగా వచ్చి మాట్లాడుకొని ప్రతి ప్రజలు పోలీస్ స్టేషన్కి కానీ ఎంఆర్ఓ ఆఫీసులు కానీ పోయి పని చేయించుకుంటున్నారు. ఇప్పుడు దౌర్జన్యం అనే ఒక మాటే లేకుండా ఉంది. అంతేకాకుండా ఇక్కడ గ్రావెల్ మాఫియాలు ఎట్ట జరిగినాయో గతంలో చూసినాం, ఎన్ని కేసులు పెట్టో అవన్నీ చూసుకోకుండా ఏదైతే అధికారులు బెదిరించి మేము ఈ ప్రభుత్వం ఎట్టుంది, మా ప్రభుత్వం ఎట్టుందని ముందు చూసుకోండి అయ్యా, మీ ప్రభుత్వం ఎట్టుందో గతం తెలిసింది. విద్య కానీ వైద్య కానీ వైద్యం కానీ వాటర్ ప్లాంట్లు కానీ మా విపిఆర్ దంపతులు క్యాన్సర్ రహిత సంబంధించిన జబ్బులకు కానీ ఏమన్నా బాగలేకపోయినా కూడా సిమ్స్కు పంపించడం కానీ, అదేవిధంగా సీఎం రిలీఫ్లో ఎక్కడ రూపాయి కూడా తీసుకోకుండా చేసిన స్వచ్ఛందంగా చేసిన ఆ దంపతులను చూసి మీరు బుద్ధి తెచ్చుకోండి అయ్యా, ఎందుకు విమర్శలు చేసుకోవడం, ఎందుకు దానివల్ల ఉపయోగం లేదా, ప్రజల్ని చెడ్డదారు పట్టేయడం తప్పితే ఇంకేం దానివల్ల ఉపయోగం లేదని ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను.
ఉదయాన్నే నేను ఒక ఆటో వస్తా అంటే మహిళల్ని అడిగిన, ప్రెస్ వాళ్ళు బాగా వినాలా, ఎక్కడికమ్మా అన్న, ఎక్కడికమ్మా అన్న, మాకు వైసీపీ వాళ్ళ మీటింగ్ ఉందంట, రెండు వందలు ఇచ్చారు మాకు, ఆటోకి పది మంది అంట అని చెప్పి అన్నారు. ఒరే ఏంది రెండు వందలు పిలుచుకోండి, నేను ఇంకా చూసా ఉదయం జన సమీకరణ అన్నారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. ఆడ ఏటి అవతల కడవుతున్నారు మిమ్మల్ని చంద్రమోహన్ అన్న, ఆయన దెబ్బకు మళ్ళీ నువ్వు ఈ యువతలకు వచ్చినావు, ఏటి అవతలే ఉండు నాయన, ఏటి యువతలకు ఒక ఏడకోడు వస్తే ఏం నిలుత కడతారు మిమ్మల్ని ఇక్కడికి అని మేము కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన తెలియదు కోవూరు నియోజకవర్గ పరిస్థితి. ఎమ్మెల్యే గారు యాభై నాలుగు వేల ఓట్లు మెజార్టీతో గెలిస్తే ఈ రోజు కాలువలో సొంత నిధులు పెట్టి తవ్విస్తుంటే అవి కనపడటం లేదయ్యా నీకు మాజీ మంత్రి గారు అని అడుగుతున్నా. క్యాన్సర్ హాస్పిటల్ బస్సులు పెట్టి పేద పేద మహిళలకి అందరూ కూడా ఈ రోజు ఆరోగ్యాన్ని చేస్తుంటే అది కనపట్టలేదా నీకు అని అడుగుతున్నా. ఈ రోజు వస్తుంటే కొడవలూరు రోడ్డు ఐదు సంవత్సరాలు గుంతలమయంగా ఉంటే మీడియా వారు మీరే సాక్షి. ఈ రోజు గుంటలు పోరుస్తుంది ఘనత వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిది. సొంత నిధులు పెట్టి ఈరోజు ట్రై ట్రైసైకిల్లో ఈరోజు ఎమ్మెల్యే గారు ఏపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు సొంత డబ్బులు పెట్టి ట్రైసైకిల్ ఈ రోజు పేదవారికి ఇస్తుంటే అవి కనపడటం లేదా అని అడుగుతున్నా. ఈరోజు ఎవరో చెప్పే మాటలకి ఆ మాటలు వల్ల పడిపోయి ఏడో తీసుకొని వచ్చి ఏమి రేగడి చిలకల సర్పంచి అవినీతి చేయలేదా? సర్పంచ్ డబ్బులు తెలియలేదా? ఈఓపీ అటు కమిషన్ పరంగా ఎంక్వైరీ చేయలేదా? ఎంక్వైరీ చేసిన తర్వాతే చెక్ పవర్ రద్దు చేశారు. అదేవిధంగా పెమ్మారెడ్డిపాలెం సర్పంచ్ గురించి మాట్లాడతారు, ఆడ కూడా అవినీతి చేయలేదా? అవినీతి చేయబట్టి ఈరోజు చెక్ పవర్ రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అనేక అనేక విషయాలు ఈరోజు మాట్లాడారు. జన సమీకరణని ఆరు నెలలు ఈరోజు మా ఎమ్మెల్యే గారు మీకు స్వేచ్ఛనిచ్చారు కాబట్టి ఈరోజు మీరందరూ వచ్చి బయటకు మాట్లాడగలుగుతున్నారు. ఒక్కసారి మా ఎమ్మెల్యే గారు ఓపిక పరీక్షించొద్దు అను అనుకు అని కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటూ జిందాబాద్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం.